నమస్తే, welcome to T V triple nine news. రాష్ట్ర ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో మహిళల కోసం ఉచిత బస్ సౌకర్యం, బస్సులు, పెట్రోల్ బంకులు, మహిళా శక్తి క్యాంటీన్ల నిర్వహణ ద్వారా ఆర్థికంగా వారి కాళ్లపై వారు నిలబడేందుకు చర్యలు తీసుకుంటున్నదని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఇందులో భాగంగానే రైస్ మిల్లుల కొరతను దృష్టిలో ఉంచుకుని మహిళా సంఘాల ద్వారా రైస్ మిల్లులను నిర్వహించే బాధ్యతను కూడా వారికి అప్పగించాలని ఆలోచించినట్లు తెలిపారు. ప్రభుత్వమే మహిళా సంఘాలకు రుణం మంజూరు చేసి ఆర్అండ్బి శాఖ ద్వారా రైస్ మిల్లులు నిర్మిస్తామని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు doctor Hafeez Khan, incharge D R O Ashok Reddy, జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు Madhavi, market committee chairman Jupudi Ramesh, D C C B director Sampath Reddy, ఇతర ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
బతుకమ్మ పండుగ ఇవ్వాలని చెప్పి కొందరు అడిగిండ్రు. కానీ మేము హడావుడిగా గతంలో లాగా బస్తాలలో కేజీ లెక్క కొనుక్కొచ్చి ఇవ్వాలనుకోలేదు. మన ఆత్మగౌరవానికి తగ్గట్టు మహిళా సంఘాలతో పాటు రాను రాను అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ఈరోజు ఒక కోటి చీరలు ఆర్డర్ ఇస్తే అరవై ఐదు లక్షల చీరలు ఇప్పటికీ ప్రభుత్వానికి చేరడం జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ చీర నేను అప్పుడు పట్టుకొని చూస్తే అసలు పట్టుకున్నట్టే అనిపించకపోతుంది. వేటు ఒకసారి పంచడానికి ఒకటేసారి పోయినా ఆ చీర చూసినాక మరొకసారి పదిహేను ఎప్పుడు పంచడానికి నన్ను పిలిచి నన్ను పోలే. ఇప్పుడు పట్టుకుంటే కొంచెం వేడి ఎక్కువ అనిపిస్తుంది. చూస్తానికి మన ఇళ్లలో, మా ఇంట్లో కానీ మీ ఇళ్ళలో కానీ కట్టుకునే చీరలాగా అనిపిస్తున్నది. అదే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అంటే ఇది తేడా. దాదాపు ఎనిమిది వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల వరకు చీర డిజైన్ చూసిన కలర్స్ కూడా రెండు మోడల్లో సెలెక్షన్ చేసి ఆర్డర్ ఇస్తానికే మాకు సంవత్సరం పట్టింది. ముఖ్యమంత్రి గారు మేము అందరం కూర్చొని మహిళా సంఘాలకు ఇవ్వడంతో పాటు మంచి క్వాలిటీతో ఇవ్వాలి, కొంచెం ఆలస్యమైనా సరే అని చెప్పి ఇప్పుడు మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ కార్యక్రమం చేసి రేపటి నుంచి గ్రామాలలో మీ మహిళా సంఘాల వారి దగ్గర నుండి ప్రతి ఒక్కరు చీర చేరే విధంగా మన నల్గొండ జిల్లాకు పేరు వచ్చే విధంగా క్రమశిక్షణతో అందరికీ కూడా పంచే కార్యక్రమం చేయాలి. తక్కువ పడితే మళ్ళీ ఎమ్మడే పంపించే ఏ క్రమాన్ని తీస్తాం. ఇది గ్రామీణ ప్రాంతాలకే వచ్చిన అరవై ఐదు లక్షలే సప్లై చేస్తున్నారు. ఇంకా ఒక ముప్పై ఐదు లక్షలు వస్తే మున్సిపాలిటీలో ఉన్న మహిళా సంఘాలకు కానీ ఇంకా ఇతర మహిళలకు కూడా ఇచ్చే కార్యక్రమం ఒకటి బాగానే మహిళా సంఘాలకు ముందుగా ఇస్తున్నాం. వారి ద్వారానే పంపిణీ చేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తూ మీ అందరి ఆశీర్వాదం కొరకు మీ అందరికీ తెలుసు, ఈరోజు మహిళలు స్వయం కృషితో పైకి రావాలని ఆర్టీసీ బస్సెస్ ఇవ్వడం కానీ మహిళల్ని ఇంకా ఆర్థికంగా పటిష్టం చేయడానికి మన ఎస్ఎల్బిసి గారి దగ్గర ఒక పెద్ద పెట్రోల్ బంక్ కలెక్టర్ గారు ఎంతో కష్టపడి ల్యాండ్, ఇరిగేషన్ ల్యాండ్ తీసుకొని ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయింది.
గత పదేళ్ళు వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. అంతకుముందు పదేళ్ళు మనం ఉన్నాం, మొన్న పదేళ్ళు మనం ఉంటాం. మీ అందరికీ తెలుసు, రాజపేట వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఉన్నారా? రాజపేట తిప్పర్తి పట్టణ వాళ్ళు, రాజపేట వెంకటరామరెడ్డి వాళ్ళు ఉన్నారు. ఇంకా చేయబడుతుంది మా చెల్లెమ్మ ఉన్న రాజపేట వచ్చినా, పురంధేశ్వరి వచ్చినప్పుడు ఉన్నావా? వెంకటరామారావు బిడ్డ వచ్చినప్పుడు ఉన్నావా? ఊర్లో ఎన్ని కోట్లు ఇచ్చినావు అప్పుడు? ఇరవై ఏళ్ళ కింద పది కోట్ల రూపాయలు ఒక్క ఊర్లో లోన్ ఇప్పించిన నేను ఇరవై ఏళ్ళ కింద. అలాగే బుద్ధారం అనే చిన్న ఊర్లో ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినాం. అన్నేపర్తిలో ఆరు కోట్ల రూపాయలు. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు చూసినా మహిళా సంఘాలు, మా ఊర్లో బ్రాహ్మణ విల్లలో పది కోట్లు ఇచ్చినాం. సంఘాల వాళ్ళు తీసుకొని రైతులకు రెండు రూపాయలు మూడు రూపాయలు మితికి ఇచ్చే కనిపించేది మేడం, వాళ్ళకు లోనింగ్ ఇచ్చేది. అప్పుడు నిజంగా బ్యాంకర్స్ కూడా చాలా, అంటే మన ప్రభుత్వం, నేనైతే పోయి Canara bank, Union bank, Andhra bank లో ఎమ్మెల్యేగా నేనే పోయి కూర్చునేవాడిని. సంఘాల వాళ్ళు తీసుకుపోయి నేను రోజు నాకు రోజు ఒక గంట బ్యాంక్ డ్యూటీ పెట్టుకునేవాడిని. అట్లా ఆఫీసర్ అలా బ్యాంకుల గవర్నమెంట్ ద్వారా కలెక్టర్లకు చెప్పి డిపాజిట్ ఇప్పించి, ముఖ్యమంత్రి గారు కూడా స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ తో మీటింగ్ పెట్టి ఆ విధంగా మహిళా సంఘాలకు ఇచ్చినప్పుడు మళ్ళా మనం వచ్చి రెండు సంవత్సరాలు అయి ఉచితంగా మీరు బస్సు ఎక్కినా ఓ టికెట్ అని అడుగుతున్నాము, టికెట్ ఎవరు టికెట్ అడుగుతలేరు. మీరు చిన్న ఇంట్లో ఉంటే కూడా కరెంటు బిల్లు అడుగుతున్నారా? ఎవరు అడుగుతలేరు. మీకు రేషన్ కార్డులు వచ్చినాయి కదా, పదిహేను కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయా? గట్టిగా చెప్పాలి, రావాలి. సన్న బియ్యం వచ్చి, సన్న బియ్యంతో ఇప్పుడు మీరు తింటూ రాలేదా? ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయా? అప్పుడు వచ్చినాయా పదేళ్ళు? మరి ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? ఇదే తెలంగాణ కదా, ఇది కాంగ్రెస్ కాబట్టి వస్తాం. కరెక్ట్ చెప్పింది మా చెల్లె, కాంగ్రెస్ కాబట్టి వస్తుంది. ఇది ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ రాష్ట్రం, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది మీకోసం, పేదోళ్ళ కోసం, పైసలున్న వాళ్ళ కోసం కాదు, దొరల కోసం కాదు, నలుగురు లీడర్ల లీడర్ల కోసం కాదు, ఏదో నాలుగు రోడ్లు వేయగానే లీడర్ కాదు. పేదవాడు సంతోషంగా నవ్వుకుంటా, కళ్ళల్లో నీళ్లు రాకుండా, రెండు పూటల కడుపు నిండా అన్నం తింటూ పిల్లలకు చదివించాలని ఆ నూట యాభై కోట్లతోని నల్గొండ నకిరేకల్లో నూట యాభై కోట్లు, మునుగోడులో నూట యాభై కోట్లు, మంచి మంచి హాస్టళ్లతోని రూమ్కి ఇద్దరు నలుగురు ఉండే విధంగా పెద్ద విశేషంగా కృషి చేస్తూ ఆ సంఘాలే కాదు ప్రతి సమస్య మీద ఎవరు తన దగ్గరకు వచ్చినా పనిచేస్తూ నల్గొండ జిల్లాకు నాకు ముఖ్యంగా మంత్రిగా నాకు సగం భారం తగ్గుతుంది కలెక్టర్ గారు చేయబట్టి. నేను లేకుండా సగం పనులు వాళ్ళే చేస్తారు. ఇప్పుడే చెప్పింది చెరువన్నారు ఎస్పీలకు ఆయింటి భవన్ మన నల్గొండ కాన్స్టిట్యున్సీ కాదు, మళ్ళీ మీరు ఎవరు నన్ను తిట్టద్దు, మీరందరేమో మన కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఎక్కడైనా సరే మనోళ్ళే కదా, పేదవాళ్ళే కదా అని చెప్పి అక్కడ ఒక ఎవరో వచ్చి ఈ సోలార్ ఇంటి మీద బ్యాటరీ అది మన ప్యానల్స్ పెట్టుకుంటే ఆ ఎన్జిఓ వాళ్ళు వచ్చి మళ్ళా ఆ బ్యాటరీ నింపుకొని పోయి ఆ తర్వాత నెలకు మూడు నుంచి నాలుగు వేలు ఐదు వేల వరకు వాళ్ళకు యాభై కుటుంబాలకు ఆదాయం వస్తుంది. మీరు ఒక యాభై లక్షల రూపాయలు ప్రతీక్ ఫౌండేషన్ ఇవ్వాలని చెప్తే నేను వెంటనే ఇదే వాళ్ళ కూర్చొని వాళ్ళకు పిలిచిస్తే నిజంగా నేను నమ్మలే ఫస్ట్ కలెక్టర్ గారు చెప్తే. ఈ రోజు అది నిజమై కనీసం మూడు నాలుగు వేల ఆదాయం యాభై కుటుంబాలకు వస్తుంది. నిజంగా ఈ సందర్భంగా కలెక్టర్ గారిని అభినందిస్తూ, ఇది మన ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా మేమందరం మినిస్టర్స్ ఆలోచిస్తున్నాం. ఈ విధంగా మహిళలని కోటీశ్వరులు చేసే భాగంగా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఈ సోలార్ కూడా ఒకటి చేయాలని చెప్పి ముందుగా మన ముఖ్యమంత్రి గారు సొంత ఊర్లో కొండరెడ్డిపల్లి అని అచ్చంపేట దగ్గర వాళ్ళ ఊర్లో అన్ని గ్రామాల మీద అన్ని ఇళ్ల మీద పెట్టడం జరిగింది. ఫ్యూచర్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా పెట్టి స్వయం సంఘాలకు మహిళల్ని ఆర్థికంగా పైకొచ్చే భావం అదొక భాగం. నిజంగా ఒక మంచి కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న చీరల పంపిణీ కార్యక్రమం పాల్గొంటున్న సోదరుడు ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉండే ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యాడు. మన కాన్స్టిట్యున్సీ కూడా ఆయనకు వచ్చే పది కోట్లలో మనకు కూడా బడ్జెట్ ఇస్తా ఇవ్వాలని. అలాగే జాయింట్ కలెక్టర్ శ్రీనివాస్ గారు, మన పీడీ డిఆర్డిఏ శేఖర్ రెడ్డి గారికి, ఆర్డీఓ అశోక్ రెడ్డి గారు, మా సోదరుడు హఫీజ్ ఖాన్ గారికి, మార్కెట్ చైర్మన్ రమేష్ గారు, సంపత్ రెడ్డి గారు, రామరెడ్డి గారికి, ఇంకా మార్కెట్ వైస్ చైర్మన్ వెంకటరెడ్డి గారు, మా సోదరిమణి మీ అందరి అధ్యక్షురాలు, మా చిన్నకాపర్తి అంటే నాకు ఎంతో ఇష్టమైన ఊరు అది. మాధవి చిన్నప్పుడు నేను యూత్ కాంగ్రెస్ ఉన్నప్పటికీ ఆ ఊర్లోనే తిరిగేది ఎక్కువ నేను, అంటే దాదాపు ముప్పై సంవత్సరాలకి వెళ్ళి.